నమస్కారం, welcome to trending news program. నా పేరు సౌందర్య. ప్రస్తుతం ట్రెండింగ్ వార్తల విషయానికి వస్తే, హీరోయిన్ taapsee పెళ్లికి సంబంధించిన వార్తలు సోషల్ మీడియాలో వైరల్ అవుతోన్న సంగతి తెలిసిందే. ఆమె మార్చి చివరి వారంలో రాజస్థాన్ రాష్ట్రంలోని ఉదయపూర్లో వివాహం చేసుకోనున్నట్లు వచ్చిన వార్తలకు తాజాగా వీటిపై ఆమె స్పందించారు. నా వ్యక్తిగత జీవితానికి సంబంధించి నేను ఎప్పుడూ ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు, భవిష్యత్తులోనూ ఇవ్వను అని చెప్పారు. దీంతో ఈ వార్తలకు చెక్ పడినట్లయింది. డెన్మార్క్ బ్యాడ్మింటన్ ప్లేయర్ మథియాస్ బోతో taapsee గత కొన్నేళ్లుగా ప్రేమలో ఉన్నారు. ఇటీవలే వారి రిలేషన్ గురించి ఆమె ఓ ఇంటర్వ్యూలో వెల్లడించారు. 10 ఏళ్ల నుంచి అతడితో రిలేషన్లో ఉన్నట్లు చెప్పారు. దక్షిణాది నుంచి బాలీవుడ్లోకి అడుగుపెట్టిన తొలినాళ్లలో అతడితో పరిచయం ఏర్పడిందని, అప్పటినుంచి అతడితోనే ఉన్నట్లు స్పష్టం చేశారు. తామిద్దరం చాలా సంతోషంగా ఉంటున్నట్లు తెలిపారు. గతేడాది డంకీతో హిట్ను సొంతం చేసుకున్నారు taapsee. కామెడీ డ్రామాగా ఈ చిత్రాన్ని రాజ్కుమార్ హిరానీ రూపొందించారు. ప్రస్తుతం ఫిరాయి హసీన్ దిల్రుబా కోసం ఆమె వర్క్ చేస్తున్నారు. హసీన్ దిల్రుబాకు సీక్వెల్గా ఇది రానుంది. జయప్రద్ దేశాయ్ దర్శకుడు. విక్రాంత్ మాస్సే ప్రధాన పాత్రలో కనిపించనున్నారు. దీనితో పాటు ఆమె నటించిన మరో 2 సినిమాలు విడుదలకు సిద్ధంగా ఉన్నాయి. అలాగే ఇటీవల విడుదలైన ధక్ ధక్ చిత్రానికి taapsee నిర్మాతగానూ వ్యవహరించారు. మరి ఒక న్యూస్తో మీ ముందుకు మళ్ళీ వస్తాను. అంతవరకు సెలవు.
CjR Tvని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరియు షేర్ చేయడం మర్చిపోవద్దు.